పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం సిద్ధాంతం హైవే మీద tdp శ్రేణులు, jenasena నాయకులు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు ఎంపీ రఘురామకృష్ణంరాజు 4.5 సంవత్సరాల తర్వాత సొంత గెడ్డపై తిరిగి వస్తున్న తరుణంలో ఘన స్వాగతం పలుకుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఎంపీ రఘురామకృష్ణ గారు మరికొద్ది సేపట్లో రాజమండ్రి సిద్ధాంతం మీదుగా భీమవరం అయితే చేరుకుంటున్నారు. ఇక్కడ సిద్ధాంతంలో tdp నాయకులు అయితే, jenasena నాయకులు అయితే ఘనస్వాగతం పలికేందుకు అయితే ఇక్కడ సిద్ధాంత నాయకులు అయితే రెడీగా ఉన్నారు. ఇక్కడ సిద్ధాంత నాయకులు జనసేనలో మన ఆచంట మండలం jenasena నాయకులు అయితే ఇక్కడ ఉన్నారు. మరింత సమాచారం ఘనస్వాగతం పలికేందుకు ఉన్నారు. మరింత విశేషాలను jenasena నాయకులు అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఇక్కడ ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తారు?
ఆల్మోస్ట్ 2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం, 2 గంటల నుంచి. ఈ రోజు ఆచంట నియోజకవర్గం 4 మండలాలు ఆచంట, పెనుగొండ, పెనుమండ్ర మరియు కోడూరు 4 మండలాల గ్రామ జన సైనికులు అందరూ కూడా పార్టీ ఆదేశాల మేరకు మన ఆచంట నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ చేగుంటి సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఆచంట నియోజకవర్గం అయినటువంటి దొంగరాయపాలెం గ్రామంలో మన నర్సాపురం పార్లమెంట్ ఎంపీ శ్రీ రఘురామకృష్ణరాజు గారు 3 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మన ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గానికి రానున్నారు. ysrcp పార్టీ మరియు మన ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై, వారు చేస్తున్న అగాత్యాలపై ప్రశ్నించిన నాయకుడు మన రఘురామకృష్ణరాజు గారు. ఆయన్ని అనేక రకాలుగా సిఐడితో కేసులు పెట్టించి అతి దారుణంగా థర్డ్ డిగ్రీ ఇప్పించి వారిని జైల్లో పెట్టించడం జరిగింది. జైల్లో పెట్టించిన తర్వాత ఆయన పోరాటం ఆగకుండా నిర్విరామంగా పోరాటం చేస్తూనే ఆయన ఈ ప్రభుత్వం చేస్తున్న అన్ని కుట్రల్ని బట్టబయలు చేస్తున్న రఘురామకృష్ణరాజుకి అండగా ఈ రోజు ఆచంట నియోజకవర్గం jenasena పార్టీ మరియు తెలుగుదేశం పార్టీల ఆయనకి అండగా తెలియజేస్తూ మేము ఉన్నామంటూ రఘురామకృష్ణరాజుకి అండగా ఉంటూ ఈ రోజు ఆయనకి స్వాగతం పలికేందుకు ఈ రోజు ఆచంట నియోజకవర్గం గంగరాయపాలెం గ్రామంలో పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో jenasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అత్యధిక సంఖ్యలో పాల్గొని వారికి ఘన స్వాగతం పలికేందుకు ఇక్కడ బ్రిడ్జి దగ్గర వేచి ఉన్నాను. రానున్న రోజుల్లో ఈ అతి దారుణమైన పరిపాలనలో ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని గద్దె దించేందుకు నర్సాపురం పార్లమెంట్ లో ఉన్న 7 సెగ్మెంట్లు, ఈ 7 సెగ్మెంట్లను మన ఉమ్మడి కార్యాచరణ ప్రకారంగా తెలుగుదేశం jenasena ఉమ్మడి కార్యాచరణ భాగంగా అత్యధిక మెజార్టీతో అటు పార్లమెంట్ ఇటు 7 సెగ్మెంట్లో ఉన్న ఎమ్మెల్యేలను నెగ్గించుకునే దిశగా అడుగులు వేయబోతున్నాం. దీనికి రఘురామకృష్ణరాజు గారి సహకారం, అలాగే మా పార్టీల సైక్యతతో ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాం.
అలాగే మరికొద్ది సేపట్లో అయితే రఘురామకృష్ణరాజు గారు చేరుకోవడం చాలా ఆనందంగా ఉందని tdp మరియు jenasena నాయకులు అయితే చాలా ఆనందంగా చెప్తున్నారు. మా భారీ మెజార్టీ అయితే రఘురామకృష్ణ గారిని గెలిపించుకుని అండగా ఉంటామని చెప్పి jenasena సైనికులు అయితే మాతో చెప్తారు. కెమెరా అందరికీ చంద్రశేఖర్, పశ్చిమ గోదావరి studiontelugunews.